వెల్కమ్ ఛానల్ ముచ్చట మొగలి రేకులు సీరియల్ నటుడు ఇప్పుడు ఒకడు కన్ను మూసారు ఇంతకేం జరిగిందో ఆ నటుడు ఎవరో ఇప్పుడు ఆ వివరాలన్నీ ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం మొగలి రేకులు ఈ సీరియల్ గురించి తెలుగు ప్రజలకు పెద్దగా చెప్పనక్కర్లేదు ఈ సీరియల్లో నటించిన అనేక మంది సీరియల్ నటులు ఇప్పుడు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు అందులో కొంతమంది ఫ్యామిలీ లైఫ్ ని లీడ్ చేస్తుంటే మరికొంతమంది ప్రస్తుతం బుల్లితెరలో కొన్ని సీరియల్స్ నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు తెలుగు టీవీ సీరియల్స్ లో టాప్ సీరియల్స్ లో ఒకటిగా మొఘలి రేకులు అప్పట్లో పేరు తెచ్చుకుంది అప్పట్లో బుల్లితెరపై ప్రసారమైన మొఘలు రేకులు సీరియల్ అంటే పెద్ద హిట్ అని చెప్పాలి ముఖ్యంగా మహిళా అభిమానులను ఈ సీరియల్ ఎంతగానో అలరించింది ఇక ఇందులో నటించిన నటిమణులు కూడా ఇప్పటికీ ప్రేక్షకుల మధులో నిలిచిపోయారు అంతగా వారు నటనతో వారి అభిమానులను అలరించారని చెప్పాలి ఇక ఈ సీరియల్లో దయా పాత్ర పోషించిన పవిత్రనాథ్ ఎంతో ఫేమస్ అని చెప్పాలి ఈ సీరియల్ తో పవిత్రనాథ్ మంచి గుర్తింపు లభించింది ఇక ఈ సీరియల్ తర్వాత ఎన్నో అవకాశాలను కూడా దక్కించుకున్నాడు అయితే తాజాగా అందిన వార్త పవిత్రనాథ్ మరణించారు చిన్న వయసులో ఆయన మరణించడం చాలా బాధాకరం అని చెప్పాలి కాగా ఆయన మరణ వార్తని పలువురు ఉల్లితర నటులు సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు రెస్టింగ్ పీస్ అంటూ పవిత్రనాథ్ ఫోటోని షేర్ చేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ పోస్ట్ చేశారు మరి ఆయన మరణానికి గల తగిన కారణాలేవి ఇప్పటి వరకు తెలియదు కాగా రెండు వేల తొమ్మిదిలో శశిరేఖ అనే అమ్మాయిని పవిత్రనాథ్ వివాహం చేసుకున్నాడు కాగా ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది అయితే అతడి భార్య శశిరేఖ అప్పట్లో పవిత్రనాథ్ పై సంచలన ఆరోపణలు కూడా చేసింది ఆయనకు ఆడవాళ్లపై పిచ్చి అంటూ తనను మోసం చేశాడంటూ మీడియా కెక్కింది అప్పట్లో ఆమె పవిత్రనాథ్ పై చేసిన ఆరోపణలు సోషల్ మీడియానే షేర్ చేశాయని చెప్పాలి ఇప్పుడు నటుడు పవిత్రనాథ్ అకాల మరణంతో ఆయన కుటుంబ సభ్యులంతా కన్నిటి అవుతున్నారు అలాగే పలువురు బుల్లితెర నటులు కూడా తీవ్ర భావోద్వేగానికి లోనవుతూ ఆయన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు అంతేకాకుండా పవిత్ర ఆత్మ శాంతించాలని కోరుకుంటూ కమెంట్స్ పెడుతున్నారు మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్ మాటా ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో